హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటి అక్క వచ్చింది అనుకుంటున్నారా? ఏం కాదండి, నేనైతే నా డే రొటీన్ రొటీన్ లైఫ్లో నా డే morning seven నుంచి twelve వరకు ఎలా ఉంటుంది, పిల్లలతో busy life, school busy love ఎలా ఉంటుంది అనేది చిన్న vlog అయితే షూట్ చేశాను, చూసేయండి.
ఇక్కడ వచ్చేసరికి నేను ఎర్లీ మార్నింగ్ అయితే లేసానండి సెవెన్కి. లెగిసి ఇంకా అంబలైతే ఫస్ట్ ప్రిపేర్ చేశాను. తర్వాత అయితే రైస్ పెట్టాను. రైస్ పెట్టాక పిల్లలకైతే క్యారెట్ రైస్ చేద్దామని చెప్పి క్యారెట్ తురిమేసి ఒక పక్కన గార్లిక్ అయితే చిన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పెనం ఆయిల్ వేసి హీట్ అయ్యాక మనం వచ్చేసరికి ఈ గార్లిక్ వేసేసాను. చిన్నపిల్లలకి ఈజీగా టేస్టీగా ఉంటుంది కదా, ఎక్కువ స్పైసీ లేకుండా ఉండాలని చెప్పి నేను తక్కువ తక్కువ వేసి అన్నీ చేస్తానండి. ఎక్కువ స్పైసీ వేయను, ఎందుకంటే వాళ్ళు తినడం మనకు కావాలి. అంతేగాని మనం కారం ఎక్కువ వేసేసి స్పైసీగా చేసేస్తే వాళ్ళు తినకపోయి మళ్ళీ ఇంటికి బాక్సెస్ తెచ్చేస్తే చాలా ప్రాబ్లం కదా. మనం ఇంత కష్టపడి ఎర్లీ మార్నింగ్ లెగిసి ఇవన్నీ చేసి వేస్ట్ కదండి తినకపోతే. అందుకని చెప్పి నేనైతే వాళ్ళకి ఎప్పుడు సపరేట్గా అనేది కుక్ చేసేస్తాను. స్కూల్ ఉన్నన్ని రోజులు ఇలానే చేస్తాను నేను, వాళ్ళకి అనేది సపరేట్గా చేసేస్తాను. ఈరోజు వచ్చేసరికి రోజుకు ఒక వెరైటీ అయితే చేస్తాను. ఈరోజు వచ్చేసరికి క్యారెట్ రైస్ అయితే చేశాను. క్యారెట్ రైస్ చాలా ఈజీగా అయిపోతుందండి అండ్ సింపుల్గా ఉంటుంది. ఎలా చేయాలో ఒకసారి చెప్తాను చూడండి. ఆయిల్ వేసి అందులో మనం గార్లిక్ చాప్ చేసిన గార్లిక్ వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని ఒక రెండు రెండు వచ్చేసరికి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా చాప్ చేసుకున్న క్యారెట్ తురుము అయితే వేసేసుకోవాలి. చూడండి, నేనైతే వేసేసుకున్నాను. ఎందుకంటే నేను చాలా తక్కువ వేసాను, రెండు క్యారెట్సే వేసాను. మామూలుగా అయితే ఇంకా ఎక్కువ క్యారెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మా పెద్ద పాప ఎక్కువ ఏదైనా కనిపిస్తే అది తినదు, అందుకని చెప్పి కానీ కనిపించకుండా ఉంటుందని చెప్పి తక్కువ వేసా క్యారెట్. మా చిన్న పాప అలా ఏముండదు, అన్నీ తింటుంది కాబట్టి పర్వాలేదు. అందుకని చెప్పి చాలా తక్కువ వేసాను క్యారెట్. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే బేగా ఇది మనకి కుక్ అవుతుంది. కొంచెం సాల్ట్ వేసుకున్నాక కాసేపు అయ్యేలోపు ఈ లోపు అయితే నేను పక్కన రైస్ అయితే వండేస్తున్నాను చూడండి. రైస్ అయితే ఉడికిపోతుంది. దీన్ని అయితే ఇంకా వాష్ చేద్దాం. ఇంకా దీన్ని వాష్ చేసే లోపు ఈ లోపు అయితే మనకి అది కుక్ అయ్యే లోపు పిల్లలకి స్నాక్స్ అయితే పెట్టేశాను. వాటర్ బాటిల్స్ అండ్ అలానే స్నాక్స్ అయితే ఎవ్రీ డే ఉంటుంది. స్నాక్స్ స్నాక్స్ అయితే రెండు బాక్సుల్లో పెట్టేయాలి. ఎప్పుడు ఒక బాక్సే, ఇంక ఇయర్ నుంచి మనకి రెండేసి బాక్సులు పెట్టాలి కాబట్టి స్నాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా మళ్ళీ వచ్చేసరికి మనకి క్యారెట్ రైస్ చూసినప్పటికీ చూడండి అలా కుక్ అయిపోయింది సాల్ట్ వేయడం వల్ల. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలానే మనం కారం కొంచెమే వేస్తాం కాబట్టి, ఎక్కువ ఏం కాబట్టి టేస్ట్ కూడా బా మంచిగా అవుతుంది. ఇంకా మనం ఎంత క్వాంటిటీ రైస్ అయితే వేసుకుంటామో అంత రైస్ అయితే నేను పక్కకి తీసేసుకున్నాను. తీసేసుకొని ఇంకా బాక్స్కి సరిపడినంత రైస్ అయితే తీసేసుకున్నాను, పక్కన పెట్టేసా. ఇది కుక్ అయ్యాక ఇందులో ఇప్పుడు మనమైతే రైస్ అయితే వేసేయాలి. చూడండి, ఇప్పుడైతే నేను ఇందులో రైస్ అయితే వేసేసాను.
ఇంకా రైస్ వేసి ఒక్కసారి కలుపుకోవాలి. చెప్పానుగా నేను చాలా తక్కువ వేసాను క్యారెట్ అనేది, ఇంకా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మా పాప పెద్ద పాపకి ఏం కనిపించద్దు, అప్పటికే ఆ క్యారెట్ రైసా అంటుంది, అంత ఇష్టపడదు, అందుకని చెప్పి నేను తక్కువే వేసాను. ఇంకా మంచిగా కలిపేసుకున్నా. ఈ టైంలోనే మనకి సాల్ట్ సరిపోకపోయినా వేసుకుంటే టేస్ట్ అనేది సరిపోతుంది. ఇప్పుడు నేను ఇగో కొంచెం సాల్ట్ అయితే వేసాను. మనం ఆల్రెడీ ఫ్రై చేసినప్పుడు వేసాం, అది సరిపోదు కాబట్టి రైస్ వేసినప్పుడు కూడా కొంచెం సాల్ట్, నేను కొంచెం కారం కూడా వేసాను. మనకి ఏది ఉన్నా లేకపోయినా కలర్ అయితే ముఖ్యం కదా. నాకైతే కలర్ పిచ్చండి. ఏదైనా వంటకం ఏదైనా వంట కుక్ చేశానంటే దాని కలర్ చూస్తాను, మెయిన్ టేస్ట్ సంగతి పక్కన పెడితే నాకు కలర్ కావాలి అన్నట్టు, కలర్ బాగుంటే ఆటోమేటిక్గా టేస్ట్ బాగుంటుంది అనే ఇదిలో ఉండిపోతాను నేనైతే. కొంచెం కొత్తిమీర అయితే వేసేసి దీన్ని అయితే ఇంకా పక్కన పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి, ఇంకా ఎక్కువసేపు అయితే అవసరం లేదు. నేనైతే అంబలు చేశానని చెప్తున్నానుగా, ఆ క్లిప్ అయితే ఇంకా ఇక్కడ యాడ్ చేశాను. అంబలు అయితే చేసేసాను. ఎప్పుడు చేయను, ఎవ్రీడే అయితే ఉండదు, రోజుకొకటి ఉంటుంది.
వెళ్తావా మరి?
మామూలుగా అయితే నార్మల్ డేస్లో అయితే పెరుగన్నం, లేకపోతే దోశ, ఇడ్లీ అలా.
బ్రష్ చెయ్యు.
ఇంకా మా చిన్న పాప అయితే లేసిపోయింది.
టైం ఎంత అయింది అనుకున్నావు?
స్నా బ్రష్ చేయవా అంటే చేస్తా అంటుంది. ఇంకా బ్రష్లు అయితే ఇద్దరు చేసేస్తున్నారు. మా పెద్ద పాప అస్సలు వీడియో తీయనివ్వదండి బాబు. ఇంకా బెడ్ చూడండి ఎలా ఉందో. ఇంకొచ్చేసరికి వీళ్ళకి లంచ్ బాక్స్లోకి పెట్టేద్దామని చెప్పి మంచిగా మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను, లంచ్ బాక్స్లోకి పెట్టేస్తున్నా. ఎప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్స్ వచ్చేసరికి ప్లాస్టిక్ అయితే అస్సలు వాడద్దండి. అయితే స్టెయిన్లెస్ స్టీల్ లేకపోతే ఇలా స్టీల్ అయితేనే బెటర్. ప్లాస్టిక్ అయితే ఇగ్నోర్ చేయండి వీలైనంత మట్టుగా. ఎందుకంటే మనం అప్పటికప్పుడు వేడి వేడి వేస్తాం కదా, ప్లాస్టిక్ అయితే అంత మంచిది కాదు పిల్లలకి. ఇంకా వాటి మూతలు కూడా చాలా టైట్గా ఉన్నాయి, ఇంకా అలా ఏదో పెట్టేశాను. ఇంకా పిల్లల బ్యాగులు కూడా సర్దేశాను ఈ పాటికి. ఇంకా ఇంకా మా మా పెద్ద చిన్న పాప అప్పుడే తాకకుండానే తినకుండానే చెప్పులు వేసేస్తుంది. ఆమెకి బాగా సరదా స్కూల్ అంటే. చూడండి అప్పుడే స్కూల్కి రెడీ అయిపోతుంది. ఇంకా తినలేదు కూడా, అప్పుడే స్కూల్కి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మా పెద్ద పాప కూడా చూడండి, ఆమె చెప్పులు వేసుకుంటుందని చెప్పి ఈమె సాక్స్ తీసేసుకుంటుంది వేసుకుందామని, ఇంకా వేసేసుకుంటున్నారు. ఇక చూడండి మా చిన్న ఇప్పుడైతే అంబలు తాగేస్తుంది మా చిన్న పాప. మా పెద్ద పాప మా పెద్ద పాప ఎందుకైతే ఏడుస్తుందంటే పిలకలు అలా అల్లమని చెప్పింది, నేనైతే అలా అల్లలేదని చెప్పి ఏడుస్తుంది, జడలు వేయలేదని. ఆమెకి వదిలేస్తాను ఇలా, ఈమెకైతే ఈసారి ఈరోజు అల్లేనని. ఇంకా మా పెద్ద పాప అయితే సాక్స్లు వేసేసుకుంటుంది చూడండి. ఈవిడ గారు ఇందాక ఇప్పేశారుగా అంబలు తాగడానికి వచ్చినప్పుడు, ఇప్పుడు మళ్ళీ వేసేసుకుంటుంది స్లిప్పర్స్. చూడండి ఈ కాలు ఆ కాలుకి, ఆ కాలు ఈ కాలుకి ఎలా వేస్తుందో.
ఇంకా అలా వాళ్ళు స్లిప్పర్స్ అయితే వేసేసుకున్నారు. కరెక్ట్గా వీళ్ళకి ఎగ్జాక్ట్గా ఎయిట్ థర్టీకి అయితే డ్రాప్ చేసేయాలి.
Okay, bye Greeshma, bye.
ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు కదా, ఇంకా నాకు పని చూడండి. ఇంకా ఇంట్లో నేను ఏ పని చేస్తానో, గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఎప్పటికప్పుడు కుక్ చేసుకున్నప్పుడల్లా ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసేసుకుంటూనే ఉంటాను. అయినా సరే అన్ని గిన్నెలు ఉన్నాయి. ఇంకంతే. ఇంకా టిఫిన్స్ చేస్తే ఇంకా చెప్పవసరం లేదు, చాలా గిన్నెలు ఉంటాయి. ఇంకా చూడండి ఇల్లు, బెడ్, టవల్, ఆ బ్యాగ్లు ఎక్కడ పడితే అక్కడే అన్నీ ఉంటాయి. ఇంకా అంతే మరి, వాళ్ళు వెళ్ళే వరకు వెళ్ళాక నీట్గా చేసుకోవడమే. ఈ లోపు అయితే నేను ఫస్ట్ గిన్నెలు అయితే వాష్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటేనే మంచిదండి. అందుకని చెప్పి నేను ఎప్పటికప్పుడే వాష్ చేసేస్తా. ఇక వాష్ చేసేసిన తర్వాత తర్వాత మనకి వచ్చేసరికి ఆఫ్టర్నూన్కి కర్రీ ఏదో ఒకటి, పప్పు ఏదో ఒకటి ప్రిపేర్ చేసేసి తర్వాత ఫ్రెష్ అయిపోతే అయిపోతుంది. తర్వాత ఈ రోజు అయితే ఇంకా కొంచెం కొంచెం పనులు అయితే లేవు. నార్మల్గా అయితే కొన్ని కొన్ని బట్టలు ఉతకడం, తర్వాత మాప్ పెట్టడం ఇవైతే ఈరోజు పెట్టుకోలేదు. అందుకని చెప్పి ఫాస్ట్గా అయిపోయింది పని. పెట్టుకుంటే కొంచెం లేట్ అవుతుంది. ఇంకా అవన్నీ ఫుల్గా తోమేశాను. మనం టిఫిన్స్ చేస్తేనే చాలా, అందులోని ఇడ్లీ చేస్తే ఇంకా ఎక్కువ గిన్నెలు అవుతాయండి. నాకైతే తినడం ఎంత బాగుంటుందో అవి తోముకోవడం అంత కష్టంగా అనిపిస్తుంది. కాకపోతే తప్పదు కదా. ఇంకంతే, ఇంకా గిన్నెలు అయితే వాష్ చేసేసాను. అదే దోశ అయితే మనకి దోశ అయినా ఇడ్లీ అయినా పెద్ద తేడా ఏముండదు. దోశ అయితే మనం పెనం దగ్గర అలా స్టవ్ దగ్గర ఉండాలి. అది ఇడ్లీ అయితే ఒకసారి పెట్టేసుకోవాలి. వాష్ చేసినప్పుడు కొంచెం కష్టమవుతుంది. అదే దోశలు అయితే మనం ఇంకా అలా స్టవ్ దగ్గర ఉండి ఎవరికి ఎన్ని కావాలో అలా సర్వ్ చేస్తూ ఉంటే సరిపోతుంది. అందుకని చెప్పి నాకు ఎక్కువ దోశ కంటే ఇడ్లీయే ప్రిఫర్ చేస్తా. తోముకునే బాధ్యత అయినా ఒకసారి తోముకోవచ్చు, అంతేగాని దోశ దగ్గర అలా గంటలు గంటలు ఎవరికి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయలేం కదా. అవి అయితే వాష్ చేసేసాను. ఈ లోపు అయితే బట్టలు ఉన్నాయి మడత పెట్టవలసినవి అని చెప్పి మొత్తం బట్టలన్నీ మడత పెడుతున్నాను. ఇంకా మంచం పైన తాడు మీద కూడా నిన్న వర్షం వస్తుందని తీసేసి అక్కడ వేసాను. అవి కూడా తీసేసి ఇంకా మంచం ఎక్కి మరీ తీసేస్తున్నాను కిందకి మడత పెట్టేద్దామని అని చెప్పి. ఇంక నేనైతే అన్నీ కూర్చొని అయితే ఇంకా మడత పెట్టేస్తున్నాను బట్టలన్నీ. ఎప్పటికప్పుడు మడత పెట్టుకోవాలండి, లేకపోతే చాలా ఎక్కువైపోతే మనకే ప్రెజర్ ఎక్కువైపోతుంది. ఎందుక ఎందుకంటే ఈ రోజు కాకపోయినా రేపైనా మనమే చేసుకోవాలి తప్ప ఇంట్లో పని పక్కన వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు అంటే ఇంకెవ్వరు చేయరండి. మనం ఉన్నది ఇంట్లో పని చేయడానికి అనే ఇదిగా మన పని మనమే ఎప్పటికప్పుడు చేసేసుకుంటే అది క్లియర్ అయిపోతుంది. అలానే చాలా హ్యాపీనెస్గా ఉంటుంది. ఎప్పటికప్పుడే క్లియర్ చేసేసుకోవాలి పని అనేది. అలా డిలే చేస్తూ ఉంటే మనకే ఎక్కువ ప్రెజర్ అయిపోతుంది పని. ఇంకా వచ్చేసరికి సెల్ఫ్లో అయితే పెట్టేస్తున్నాను. ఎవరి బట్టలు వాళ్ళకి సెల్ఫ్లో. నేను ఎప్పటికప్పుడు సెల్ఫ్ సర్దినా చూడండి బట్టలు ఎలా పడితే అలానే అయిపోతాయి. అందుకని చెప్పి అవి తెలియకుండా కర్టెన్స్ అయితే వేసేసాను.
ఎప్పటికప్పుడు సర్దుతూనే ఉంటాను. ఇంక అంతే, పదిసార్లు తీస్తాం పెడతాం తీస్తాం పెడతాం కాబట్టి ఇంక అంతే, కబోర్డ్స్ అలానే అయిపోతాయి. ఇంక మనం ఏం చేయలేం కదా. ఇంక ఇవి అయిపోయాక మా ఇల్లు అయితే తుడ్ తుడడం అయితే మొదలుపెట్టాను. చూడండి, ఇల్లు తుడిసేస్తున్నా. ఫస్ట్ ఒకసారి తుడుస్తాను వాళ్ళు ఉన్నప్పుడు, మళ్ళీ ఇది రెండోసారి తుడడం. ఇంక ఇంట్లో ఉంటే ఏం చేస్తాం, నీట్గా ఉంచుకోవాలి ఇల్లు అనే ఇదిగా ఇంకా పదిసార్లు ఇల్లు తుడుచుకొని, అంటే ఇంట్లో ఉండి కూడా నీట్గా ఉంచుకోకపోతే ఎలా అండి, అందుకని చెప్పి తుడిసే ప్రోగ్రామ్. ఇంక ఇల్లు అయితే తుడిసేసాను. తర్వాత దీపం అయితే అయిపోయిందండి. చూడండి, దీపం మా వారే పెట్టేస్తారు ఎప్పుడు, అందుకే దీపం సెక్షన్ అయితే నాకు ప్రజెంట్ లేదు. ఇంకా తర్వాత వచ్చేసరికి మధ్యాహ్నానికి వంట అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. ఈరోజు అయితే వచ్చేసరికి మ్యాంగో పప్పు, అలానే అప్పడాలు, అంతే. ఇంకా ఎక్కువ కర్రీస్ అయితే ఏం లేదు. అందుకని చెప్పి పప్పు కుక్కర్లోకి తీసాను, వాష్ చేసేద్దామని చెప్పి. చూడండి, అదిగో వాష్ చేసేస్తున్నా. మ్యాంగో సీజన్ అప్పుడు చాలా చాలా బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టం మ్యాంగోస్ అంటే. అలానే అందుకని చెప్పి నేను అప్పుడు పుల్లటి మ్యా మ్యాంగోస్ వచ్చినప్పుడే నేను ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసుకున్నా. అవే ఎప్పటికప్పుడు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని యూస్ చేసుకుంటున్నాను మ్యాంగో పప్పుకి. అలా యూస్ చేసుకోవచ్చు. కావాలంటే మనం ఎక్కువ ఎండ ఉన్నప్పుడే పుల్లటి మామిడికాయలు మంచిగా పీల్ అవుట్ చేసేసి ఎండలో పెట్టేస్తే అవి మొత్తం డ్రైగా అయిపోతాయి కదా, అవి కూడా స్టోర్ చేసుకొని మనకి ఎప్పటికప్పుడు చింతపండు బదులు ఇలా మ్యాంగోస్ కూడా వేసుకోవచ్చు. ఇంకా పసుపు కూడా వేసేసాను. ఇంకా మీకు పప్పు మ్యాంగో తెలియంది ఏముందని చెప్పి నేనైతే దగ్గరకు పెట్టి వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే కదా. కొత్త రెసిపీ అయితే మీకు అలా చూపించడానికి కొత్త రెసిపీ కాదు కాబట్టి, అందరికీ తెలిసిన రెసిపీయే కాబట్టి. ఇంకా అందులోనే ఆనియన్స్, టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ వేసేసి అలానే మనకి మ్యాంగో ముక్కలు కూడా వేసేసాను. ఆయిల్ కూడా కొంచెం వేస్తానండి, ఎందుకంటే పొంగకుండా ఉంటుంది. ఆయిల్ వేసేసి ఇంకా పైన మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్కి అయితే అయిపోతుంది. ఒక్కసారి కలపాలి, కలపకపోతే మనం కింద పె కింద వేసిన కందిపప్పు అలానే ఉండిపోయి మొత్తం అడుగంటే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకసారి కలిపేసి ఇంకా నేనైతే కుక్కర్లో అయితే పెట్టేశాను. పైన విజిల్స్ ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది, మంచిగా కుక్ అయిపోతాయి. ఈలోపు మనమైతే ఫ్రెష్ అయ్యి వచ్చేద్దాం. చూడండి, ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కుక్కర్ విజిల్స్ కూడా అయిపోయినాయి. ఇంకా విజిల్స్ అయిపోయాక ఇంకా పైన విజిల్స్ అన్ గాలి అనేది మొత్తం పోవాలి, లేకపోతే అది బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి నేనైతే అది ప్రెజర్ మొత్తం పోయే వరకు అయితే నేను ఓపెన్ చేయనండి. ఇంకా తాలిం ఈ ఈ లోపు అయితే కొంచెం అప్పడాలు వేపుకుందామని చెప్పి కా పొయ్యి మీద పెనం అయితే పెడుతున్నాను. అప్పడాలు వేపే లోపు మనకి ఇదైతే ప్రెజర్ పోతుంది, అప్పుడు ఇది చూసుకుందామని చెప్పి.
చూడండి అప్పడాలు, వడియాలు. ఇదేమో శ్రీకాకుళం అప్పడాలు, అవేమో రాజమండ్రి వడియాలు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంకా ప్రెజర్ అంతా పోయింది కదా, ఇంకా నేను మంచిగా కలిపేస్తున్నాను. దగ్గరికి మంచిగా ఉడికిపోయింది. కొంచెం మ దగ్గరికి అయిపోద్ది కదా, అది కొంచెం చల్లారాక ఇంకా దగ్గరికి అయిపోతుంది. పప్పు ఎప్పుడు కొంచెం పలచగానే చేసుకోవాలి, ఎందుకంటే చల్లారిపోయాక ఇంకా థిక్నెస్ వచ్చేస్తుంది కాబట్టి. నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేస్తున్నా, కొంచెం పలచగా ఉండడానికి. థిక్గా అయితే ఇంట్లో ఇష్టపడరు, కొంచెం పలచగానే ఉండాలి. ఇంకొక గ్లాస్ కూడా వేస్తున్నాను, ఒక గ్లాస్ సరిపోలేదని చెప్పి మంచిగా కలిపేసుకున్నాను. ఇది ఈలోపు పక్కన పెట్టేస్తా. ఈ లోపు అయితే వడియాలు అయితే వేపేసుకుంటున్నాను. ఇందులోని ఈ టైంలోనే మనం కలిపేసుకున్నాకే కొంచెం సాల్ట్ అనేది వేసేయాలి. అంటే మనం సాల్ట్ ముందు వేయలేదు కదండి, కుక్ చేసినప్పుడు వేయలేదు కాబట్టి ఇప్పుడే నేనైతే సాల్ట్ వేసేసా. మనం కుక్ చేసినప్పుడు ఎప్పుడైనా సాల్ట్ వేస్తే పప్పు బేగా ఉడకదు. అందులోని మనం ఇలా మ్యాంగో పప్పు కాబట్టి ఉప్పు వేస్తే అస్సలు ఉడకదు. ఇది ఒక టిప్గా చెప్పుకోవచ్చు. ఇంకా వడియాలు అయితే నేను వేపేయడానికి సిద్ధమైపోయాను. చూడండి వేపేస్తున్నా. చూడండి ఇలా వేపేస్తున్నాను. భలే పొంగుతాయి అసలు నిజంగా. ఇవి బియ్యపిండి వడియాలండి. చాలా బాగా పెడుతుంది మా అమ్మ అయితే, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలా పొంగుతాయి, చిన్నగా వేసినా పెద్దగా పొంగుతుంది. ఇంకంతే వడియాలు అయితే అయిపోయినాయి. ఏదైనా బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి మనకి పప్పు చూడండి మంచి కలర్లో ఉంది కదా, మంచి కలర్లో. నేను కారం కూడా వేయలేదు, ఓన్లీ పచ్చిమిర్చి ఒకటే వేసాను. కారం వేయను మ్యాక్సిమం, పిల్లలు కూడా తింటారు కాబట్టి కారం వేయకుండానే ఎండుమిర్చి ఎక్కువ వేసుకొని తాలింపు పెట్టుకుంటాను. ఇప్పుడైతే పప్పు తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసరికి కరివేపాకు, కొంచెం గార్లిక్, అలానే ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు. అప్పడాలు వేపిన ప్యాన్లోనే మనమైతే పప్పు కూడా తాలింపు పెట్టేస్తున్నాను. చూడండి పప్పు ఎప్పుడైనా తాలింపు ఎప్పుడైనా సరే మనకి వేసిన ఎండుమిర్చి అలానే వెల్లుల్లిపాయ అనేది కొంచెం మాడాలి, మరీ మాడద్దు, అలానే మరీ వేయకుండా తెల్ల తెల్లగా వేసేయద్దు, టేస్ట్ అనేది పోతుంది. ఇప్పుడైతే ఎంటీఆర్ వారి ఇంగువ అయితే కొంచెం వేసుకోవాలి. పప్పులో ఎప్పుడు తాలింపులో కొంచెం ఇంగువ వేసుకుంటేనే టేస్ట్ అనేది వస్తుంది. నేనైతే కొంచెం ఇంగువ అయితే వేసేస్తున్నా. ఇంగువ కూడా వేసేసాను కదా, చెప్పాను కదా ఇప్పుడే. కొంచెం మరీ వైట్ వైట్గా అయితే తాలింపు తీసేయద్దండి, కొంచెం కలర్ అనేది రావాలి, అప్పుడే మంచి అరోమా వస్తుంది, మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా అది అలా వేగుతుంది పోపు, ఇంకా అలా వేగుతుంది.
ఎక్కువ ఎండుమిర్చి వేయడం వల్ల దగ్గు కూడా వచ్చేస్తుంది. ఇంకైతే మసిగుడ్డ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఇంకా నేనైతే తాలింపు అయితే ఇందులో వేసేస్తున్నా స్టవ్ మీద పెట్టి. ఎందుకంటే మనం వాటర్ వేసాం కాబట్టి కొంచెం అది బాయిల్ అవ్వాలి, అందుకని చెప్పి ఇంకా అందులోనే వేసేస్తున్నాను తాలింపు కూడా. చూడండి మిగతాది కూడా ఇంకా అందులో ఉండిపోతాయి కదా జీలకర్ర ఇవన్నీ అని చెప్పి ఒక స్పూన్ పప్పు అందులోనే వేసి తిరగేసేసాను ఇందులోకి. మ్యాంగో పప్పు అనగానే ఇంట్లో మంచి అరోమా వస్తుంది, మంచిగా చాలా బాగుంటుంది. ఇంకా తిక్కుగా ఉందని చెప్పి కొంచెం ఇంకా వాటర్ అయితే వేస్తున్నాను నేను. ఎందుకంటే మ్యాంగోస్ అలానే పప్పు కూడా ఎక్కువ కాబట్టి థిక్నెస్ ఎక్కువ వచ్చేస్తుంది. అలానే మనకి చల్లారిపోయాక కూడా మ్యాంగో అండ్ పప్పు వల్ల థిక్నెస్ పెరిగిపోయి గట్టిగా అయిపోతుంది పప్పు, తర్వాత కలుపుకోలేము కాబట్టి ఈ స్టేజ్లోనే మనం చూసుకొని వాటర్ అయినా ఇంకేదైనా సరే ఇప్పుడే వేసుకోవాలి. ఇంకా వేసేసాను చూడండి, పప్పు అయితే తాలింపు అయిపోయింది. చూడండి ఇలా మాడినట్టు ఉంటేనే దాని లుక్ వైజ్ బాగుంటుంది, మంచి అరోమా కూడా వస్తుంది. ఇంకా పప్పు అయితే ఇంకొక దాంట్లోకి సర్వ్ చేసేసాను. ఇంకా మా ఇంట్లో ఈరోజు మధ్యాహ్నం లంచ్ వచ్చేసరికి పప్పు, మ్యాంగో రైస్, అలానే అప్పడం, తర్వాత వచ్చేసరికి మాగాయ పచ్చడి. చూడండి మాగాయ పచ్చడి.
చూసారు కదండి, ఇదేనండి ఈ వ్లాగ్. I hope మీకు మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.